హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఎవరికో పుట్టిన బిడ్డని మా బిడ్డే అని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది ఈరోజు ఈ కూటమి గవర్నమెంట్. ఎందుకు ఇలా అంటున్నానంటే, లాస్ట్ ysrcp గవర్నమెంటులో జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర యువత కోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ పోర్టుని తెచ్చినా, ఏ ఫిషింగ్ హార్బర్ని తెచ్చినా, ఏ IT కంపెనీని తెచ్చినా, అలాగే ఏ ఎయిర్పోర్ట్ని తెచ్చినా కూడా సరే మొత్తం అదాని గ్రూపుకే కట్టబెడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ఆస్తులన్నింటినని చెప్పుకుంటారు కదా ఈ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ లోకేష్ నాయుడు గారు. మరి ఈ రోజు అదే అదానీ గ్రూపుతో కలిసి విశాఖ గూగుల్ డేటా సెంటర్ అని పేరు మార్చుకొని వచ్చేస్తే ఈ రాష్ట్ర ప్రజలకి తెలియదంటారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు? నాకు ఒక డౌట్ లోకేష్ నాయుడు గారు, అసలు ఈ అదానీ గూగుల్ డేటా సెంటర్ అనేది రెండు వేల ఇరవై మూడులో ysrcp గవర్నమెంటులోనే ఒప్పుదల చేసుకొని దానికి అవసరమైన భూములను కూడా ysrcp గవర్నమెంట్ కేటాయిస్తే ఈ రోజు మీరేదో తీసుకొచ్చేశారు, మీరేదో తెచ్చేశారు, మీరేదో చేసేశారనేసి అనే ప్రగల్భాలు పలుకుతారేంటి? ఎవరైనా తెచ్చింది, ఎవరైనా చేసింది చంద్రబాబు నాయుడు ఖాతాలో వేసుకోవడం బాగా అలవాటు. అలాగే చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా మీకు కూడా అలవాటు అయిందా, అలవాటు చేసుకున్నారా? అంతేకాదు లోకేష్ నాయుడు గారు, మా ysrcp గవర్నమెంట్లో మా జగన్ అన్న ఈ అదానీ గ్రూపుకి, అదేలేండి మీరు తెచ్చినాను అనుకుని చెప్పుకునే అదానీ గూగుల్ సెంటర్కి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర యువత నిరుద్యోగుల కోసం ఈ గూగుల్ సెంటర్కి కొన్ని కండిషన్స్ అయితే మా జగనన్న పెట్టి ఒప్పుదలం చేసుకోవడం అయితే జరిగింది. అవేంటో తెలుసా లోకేష్ నాయుడు గారు? అయినా మా భ్రమ గాని మీరు తెలిసినా మాత్రం చెప్తారా ఏంటి మా జగనన్నకి పేరు వచ్చేస్తుందని? అయితే చెప్తాను వినండి. ఈ రాష్ట్రం నుంచి ఈ కంపెనీ రాయితీ రూపంలో ఇరవై వేల కోట్ల రూపాయల లబ్ధి పొందుతుంది కాబట్టి ఈ రాష్ట్ర యువతకి ఉద్యోగం, ఉపాధి కల్పిస్తూ ఈ డేటా సెంటర్తో పాటు డెవలప్ సెంటరు, IT park, ఒక ఎకోసిస్టమ్ లాంటివి కూడా ఇచ్చిన స్థలంలో పెట్టి మా రాష్ట్ర యువతకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానంటేనే ఈ ఒప్పందం జరుగుతుంది, లేదంటే లేదని చెప్పిన మా జగనన్న విజనరీనా లేదంటే మీరా? ఎందుకనంటే ఈ రోజు ఈ అదాని గూగుల్ సెంటర్ని వైజాగ్లో పెట్టడానికి మీరు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవేమీ అడగకుండా వాళ్ళు ఏ కండిషన్ పెడితే ఆ కండిషన్కి అడ్డదిడ్డంగా తలూపేసి రావడం విజనరీ అంటారా? పైగా ఈ అదాని గూగుల్ సెంటరు ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడితో ఈ రాష్ట్రంలో ఒక డేటా సెంటర్ పెడుతుంటే దానికి రాయితీగా మన రాష్ట్రం నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇస్తుంటే వాళ్ళు ఇచ్చేదేంటి? మన రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి రెండు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడమా?
దేవుడా, దీన్ని విజనరీ అంటారా? పైగా ఈ తొక్కలో డీల్కి పబ్లిసిటీ ఒకటి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, అలాగే ఎల్లో మీడియా, టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా ఏదో లక్షల కోట్లతో ఈ రాష్ట్రానికి కంపెనీలు తెచ్చేసినట్టు బిల్డప్లు ఒకటి. ఇంకేదన్నా మాట్లాడితే ysrcp వాళ్ళకి మేము తెచ్చిన వాటి మీద బురద జల్లడమే పని, వాళ్ళు తేరు మేము తెస్తే ఇలా మాట్లాడతారని తప్పించుకునే మాటలు, బురద జల్లే మాటలు మాట్లాడేటప్పటి నుంచి ఇంక వేరేది ఉండదు ఈ కూటమి నాయకులకి. అసలు జగనన్న ఇదే వైజాగ్లో ఇన్ఫోసిస్ కంపెనీని తీసుకొచ్చినప్పుడు కూడా ఇన్ఫోసిస్ కంపెనీ కూడా ఇదే కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. అలాగే వాళ్ళు ఒప్పుకొని కూడా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కాను ప్రస్తుతం రెండు వేల ఉద్యోగాలు కూడా ఇచ్చి స్టార్ట్ చేసుకోవడం కూడా జరిగింది ఈ కంపెనీని. పోతే అసలు విషయం మర్చిపోయానండి. ఈ లోకేష్ నాయుడు కుదుర్చుకున్న ఈ డేటా సెంటర్తో ఒప్పందాలకు గాను మన రాష్ట్రం నుండి ఇచ్చే ఈ రాయితీలో వైజాగ్ నుండి ఈ కంపెనీకి ఫైవ్ టీఎంసీ వాటర్ అంట. మరి ఇంత వాటర్ ఇస్తే వైజాగ్ పరిస్థితి ఏంటో వైజాగ్ ప్రజలు ఆలోచించుకోవాలి. Thank you. నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.